హాయ్ అండి, మాది అభయ ఆంజనేయ కట్ పీసెస్, Vaishnavi market, shop number 9A, Guntur అండి. మీకు ఒకటే క్లారిటీ అండి, మేడం గారు నేను పక్క పక్కన కూర్చొని చెప్తున్నాము అంటే అది full saris video. Present number ఏమి లేదు అంటే అది కట్ శారీస్ వీడియో. దీనికి మీకు వీడియో నెంబర్ కూడా ఉండదు.
Hello, cut saris video, cut saris అంటే మీదే కదా, ఒకసారి కనపడండి మా వాళ్ళకి వచ్చి.
అందుకనే అన్నయ్య ఉన్నాడు కట్ శారీస్.
ఓకే, చెప్పండి.
ఇదే చూడండి ఐటమ్స్ అయితే డోలా మ్యాష్ మెలో కట్ శారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవి మనకి రెండు ముక్కల చీర 5 మీటర్ల నుంచి 6 మీటర్ల దాకా వస్తుందండి. 5 మీటర్ల నుండి 6 మీటర్లు అన్నామంటే 6 మీటర్లే గుర్తుపెట్టుకోవద్దు, 5 మీటర్లు కూడా గుర్తుపెట్టుకోండి.
సో 5 to 6.
5 to 6 cutting, అతుకు ఎక్కడికైనా రావచ్చు. బ్లౌజ్ అయితే 100% వస్తుంది అండి. శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది, కాకపోతే అతుకు ఎక్కడికి వస్తుందన్న క్లారిటీ ఉండదు అంతే. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 150 రూపీస్ పడుతుందండి.
150 రూపాయలు.
150 రూపాయలు.
ఫ్యాబ్రిక్ ఏమేమి ఉన్నాయండి?
అబౌట్ 10 శారీస్ తీసుకుంటేనే 150 రూపీస్ పడుతుంది. దీంట్లో డోలా, మ్యాష్ మిలాను, హెవీ బ్రాసులు, దీంట్లో 3-4 ఫ్యాబ్రిక్స్ మిక్స్డ్ కలెక్షన్ ఉంది. మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. మినిమం 10 కన్నా ఎక్కువ తీసుకుంటేనే 150 రూపీస్ పడుతుంది. 1, 2 కావాలి అంటే మీకు 175 రూపాయలు పడుతుంది.
అది కూడా షాప్కి వచ్చి కదండి.
షాప్కి వస్తేనే అని చెప్తున్నాము. అది కూడా అండి రిటైల్ వాళ్ళకి చెప్పే ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మీరు షాప్కి వస్తే రిటైల్ ఇస్తా అన్నారు కదా, వస్తే ఉప్పదీసి చూపించడానికి ఏమి అంటే కొంచెం వాళ్ళు తప్పుగా కూడా మాట్లాడుతున్నారంట. ఎందుకంటే మా బ్రదర్ ఈరోజు పాపం చాలా సార్లు నా కిందకు వచ్చి చెప్పాడు, అన్న ఇట్లా మాట్లాడుతున్నారన్నా నేను మాట్లాడలేను.
ఒకళ్ళు కాదు, ఒకళ్ళకి నలుగురు తీసుకున్న ఒక్క శారీ మొత్తం సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపించాలంటే చూపించలేము. ఎందుకంటే కట్ శారీస్లో వర్కర్స్ ఎవరు లేరు, నేను ఒక్కనే చూపించాలి, నేనే చేయాలి. అందువల్ల మీకు సింగిల్ కావాలి అనుకున్న వాళ్ళు రండి, మీకు నచ్చింది తీసుకోండి. ఓపెన్ సెక్షన్ ఉండదు.
ఓపెన్ సెక్షన్ ఉండదు.
ఇంకొకటి రిటర్న్ ఆప్షన్స్ కూడా ఉండవండి.
ఓకే అండి.
మీరు నచ్చితేనే కొనుక్కోండి, లేదా షాప్ విజిట్ చేసి తీసుకోండి. అన్న ఇది అలా మేము అది అనుకున్నాం ఇది వచ్చింది, ఇది అనుకున్నాం అది వచ్చింది. మీరు ఏదనుకున్నా నష్టం మీకే, లాభం మీకే. లాభం వచ్చినా మీకే, నష్టం వచ్చినా మీకే, మీకే.
నష్టము మీకు, లాభం వచ్చినా కస్టమర్కే.
మీకు అన్న అసలు ఇదంతా నాకు ఎందుకు వచ్చిన ప్రెషర్, గుంటూరు వస్తా అన్న షాప్కి వచ్చి తీసుకుంటా, హ్యాపీగా షాప్కి రండి, మీకు నచ్చింది తీసుకోండి, హ్యాపీగా నా అమౌంట్ నాకు ఇచ్చేయండి.
ఉత్తమమైన పని.
ఓకేనా? ఇదిగోండి, దీనికి శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా వస్తుంది, కానీ అతుకు ఎక్కడికి వస్తుంది అన్న క్లారిటీనే ఉండదు.
ఓకే అండి.
శారీ 5 to 5.5 metre వస్తుంది. ఇదిగోండి
డోలా మ్యాష్ మిలోస్, మంచి మస్టర్డ్.
డోలా మ్యాష్ మిలాస్,
సో అలానే మనకు వచ్చి ice blue shade with navy blue colour border.
ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి. ఇలా మీకు సింగిల్ శారీ కావాలనికి ఇస్తాము అంటే ఇస్తామండి. కాకపోతే ఏంటంటే హోల్సేల్ క్రౌడ్ ఉన్నప్పుడు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటాం కాబట్టి మీరు షాప్ విజిట్ చేయండి అని చెప్తున్నాం. కానీ ఓపెన్ సెక్షన్ ఉండదు. అతికి ఎక్కడికి వస్తుందో చూపించండి, డిజైన్ ఓపెన్ చేసి చూపించండి. ముక్కల చీర మీకు నచ్చింది అంటే, ఇప్పుడు ఈ చీర మీకు నచ్చింది, ఇది ఇలా కవర్లో పెట్టి ఇచ్చేస్తారు అంతవరకే. రిటైల్ అంటే ఇది పళ్ళు ఎక్కడొచ్చింది, జాకెట్ ఏమొచ్చింది, ఉప్ప తీయండి చూపియండి, ఇట్లాంటివి ఏమి ఉండవండి. ఇది సీజన్ టైం, దయచేసి అర్థం చేసుకోండి. అన్ సీజన్ మేము ఏమైనా ఖాళీగా ఉన్న టైంలో అయితే సరే ఏదైనా ట్రై చేయొచ్చు.
చాలా మంచి సీజన్ టైం అండి. లావెండర్ ఎల్లో, పింక్ గ్రీన్, లావెండర్ అంటే ఇది వచ్చరికి light lavender, dark lavender,
ఈరోజు వీడియోలో నేను చూపించడానికి వచ్చిన రీజన్ కూడా అది చెప్పడం కోసమే వచ్చాను. ఇదిగోండి
navy blue colour, same colour, 2 patterns.
colours designs number of వస్తాయండి. నేను మీకు శాంపిల్కి ఒక 3 to 4 bundles చూపిస్తాను. కానీ ఈ డోలా మ్యాష్ మిలాన్లో మీకు కావాలి అంటే ఒక 500 to 600 saris కావాలన్నా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కలెక్షన్ ఇంకా రెగ్యులర్గా ఉంటుంది అని చెప్పలేను, ఎందుకంటే మన దగ్గర ఏ రోజు కలెక్షన్ ఆ రోజు వస్తూనే ఉంటుంది.
Just price 150 rupees only అండి. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. 5 to 6 and Dola mash mellows. అసలు ఈ ప్రైజెస్ డోలాకి మ్యాష్ మెల్లోకి
మేము చెప్పేటప్పుడు కొంచెం క్లారిటీగా వినండి, వినే పర్చేజ్ చేసుకోండి. 5 నుండి 6 అంటే బ్లౌజ్ రాదన్న బ్లౌజ్ వస్తుందండి, కానీ చీర కొలతే చెప్తాం. మొక్కల చీరల్లో చీర కొలతే చెప్తాము, బ్లౌజ్తో కలిసిన కొలతే చెప్పము.
సో బ్యూటిఫుల్ అండి. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ అండ్ మనకి వచ్చరికి బ్లూ షేడ్ అనమాట.
డిజైన్స్ చూడండి,
ఓకే, కట్టకెండండి?
35 చీరలు వస్తాయి మేడం. ఇలా బండిల్స్ ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
35? ఫుల్ స్టాక్ ఉందన్నమాట. ఇదంతా అదేనా?
ఈ మొత్తం అవే మేడం.
మొత్తం ఏమో.
అక్కడ వరకు ఉన్నాయి, అక్కడ వరకు ఉన్నాయా?
ఒక 20 బండిల్స్ ఉన్నాయండి.
ఓకే,
20 బండిల్స్ అంటే ఎన్నో కౌంట్ చేసుకోండి. ఈచ్ బండిల్కి 35 saris,
20 into 35 saris. So అలా అనమాట.
700 saris present still available 150లో.
అవైలబిలిటీలోనే 150 రూపీస్లో 5 to 6 మీటర్స్లో.
అన్న మేము ఇలా బండిల్స్ బండిల్స్గా తీసుకుంటాం, మాకు 4 బండిల్స్ కావాలి, 5 బండిల్స్ కావాలి. మినిమం 3 బండిల్స్ తీసుకుంటే ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. అది బండిల్స్గా తీసుకునే వాళ్ళకి చెప్తున్నానండి.
సో Abhaya Anjaneya cut pieces shop number 9.
ఇదిగోండి డోలాలో విత్ సీక్వెన్స్, మొత్తం జెరీ సీక్వెన్స్ ఏనండి.
మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సీక్వెన్ కూడా వచ్చింది, లక్కీ.
మొత్తం కూడా జెరీ ఉంది, దాని పక్కన సీక్వెన్స్ ఉంది.
అవును,
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. సీక్వెన్స్ వచ్చినా కూడా ప్రైస్ అదే ప్రైస్, ఓన్లీ ఫర్ 150.
150 రూపీస్ ఓన్లీ అండి. వీళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం అయితే వస్తుందన్నమాట.
ఇదిగోండి
అసలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది.
డిజైన్స్ కలర్స్ చూసుకోండి. మీరు నియర్ బై అయితే హ్యాపీగా షాప్ విజిట్ చేసి చూసుకోండి. హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ అనేది 25 రూపాయలు ఉంటుందండి. ఇదిగోండి
Okay, dark green.
Pink shade,
Okay,
ఇదే డిజైన్లో violet colour. Colours designs చూసుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది.
sea blue, bottle green,
Price only for 150 rupees. అతుకెక్కడికైనా రావచ్చు, అది గమనించండి. అతుకెక్కడికైనా వస్తుందనే బై చేసుకోండి.
olive green,
ఒకటండి, ఇవన్నీ ఏంటంటే ఏ ఫ్యాబ్రిక్ అన్నీ మ్యాచింగ్ చేసి లేవు కాబట్టి మీకు ఒక క్వాలిటీ సీక్వెన్స్ వచ్చిందని అన్ని సీక్వెన్సే వస్తున్నాయి, చూపిస్తున్నాను. ఇదిగోండి ఒక్కొక్క కలరే. ఇదిగోండి 2 3 ఇలా 4 5 కూడా ఉన్నాయి.
మీకు అన్నీ కూడా సింగిల్ సింగిల్స్గా మ్యాచింగ్ చేసి కట్టిస్తానండి. మీకు సింగిల్స్గా కావాలన్న వాళ్ళు బండిల్స్ తీసుకుంటా అన్నా కూడా బండిల్స్ తీసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 150 రూపీస్ ఓన్లీ.
150 రూపీస్ మాత్రమే. ఇలా కట్టలైతే వస్తాయన్నమాట.
ఇంకొక బండిల్ కూడా ఓపెన్ చేద్దాం.
షాప్ నెంబర్ 9 మనకి A block, Vaishnavi wholesale cloth market. Minimum 10 తీసుకోండి, 10 అనేది తీసుకోవాలన్నమాట 150కి రావాలంటే.
10 తీసుకుంటే 150 పడుతుంది. మీకు హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఇక్కడే కొంచెం వెనక్కి చెప్పుకొని ఇక్కడ వేయండి.
ఒకటండి, మీ అమౌంట్ మీ అకౌంట్లో ఉంటేనే వీడియో కాల్స్ చేయండి.
వీడియో కాల్ చేయించుకోండి.
వీడియో కాల్ చేసి తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత వేస్తాను, 1 అవర్ తర్వాత వేస్తానని దయచేసి ఎవ్వరూ చెప్పవద్దు. ఇదిగోండి సింగిల్ డిజైన్, ఇదే డిజైన్లో కలర్స్ చూడండి.
Super super pink, green, Rama green, beautiful emerald పచ్చ. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మంచి పింక్ అనమాట.
అసలు ఇది చూడండి, మొత్తం విస్కోస్ జెరీ వివింగ్ ఉంది చూడండి.
జెరీ సూపర్ కలెక్షన్ అండి.
మ్యాష్ మెలాన్ మీద మొత్తం జెరీ వీవింగ్తో కింద బిగ్ బార్డర్ జెరీ బార్డర్తో వస్తుంది.
Dark red,
ఇలా అన్ని fabrics heavy fabrics అండి.
green by yellow border and మనకి మస్టర్డ్ విత్ మనకి వచ్చరికి మెరూను, మెహందీ విత్ మనకి సీ బ్లూ.
మొత్తం mash melon. ఈ చీర బాగాలేదు ఆ చీర బాగాలేదు అని ఉండదండి, అన్ని చీరలు కూడా ఎక్సలెంట్గానే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 150 రూపీస్.
కేవలం 150 రూపీస్ ఓన్లీ. ఎంత బాగున్నాయో 150 రూపీస్ అంటే అన్బిలీవబుల్ అండి ఈ కలెక్షన్కి ఈ ప్రైస్ మాత్రం.
ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉన్నాయి. మొన్నటిదాకా అడిగిన వాళ్ళకి మేము లివ్వు లివ్వు అని చెప్పామంటే ఆ టైంలో స్టాక్ రెడీగా లేదండి.
ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ 700 నుంచి ఒక 800 చీరల వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
ప్రెసెంట్ 700 చీర రెడీగా ఉంది. మళ్ళీ మీకు 3-4 డేస్లో కావాలంటే వస్తాయి, కానీ డిజైన్స్ ఏమొస్తాయి ఏంటని తెలియదు. కాబట్టి మీకు ఏం కావాలో కొంచెం త్వరగా బుక్ చేసుకోండి.
5 to 6, 5 to 6 అనమాట. లావెండర్లోనే ఫ్లోరల్, sapota shade, maroon border, Kalamkari.
ఇదిగోండి అసలు designs colour combinations చూసుకోండి.
Super super super.
designs అయితే Excellent వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 150 రూపీస్. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు నేను శాంపిల్కి ఒక 3 బండిల్స్ ఓపెన్ చేసి చూపించాను. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా వీడియో కాల్లో అన్ని సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. సింగిల్ శారీ ప్రైస్ 175 రూపాయలు పడుతుంది. 10 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్లకు మాత్రమే 150 రూపాయలు పడుతుంది. 10 కన్నా ఎక్కువ తీసుకుని తగ్గించే రేటే 150 రూపాయలండి. ఇంకా దానికన్నా ఏమీ తగ్గదు. మీరు కనుక బండిల్స్ బండిల్స్గా ఒక 4 బండిల్స్ 5 బండిల్స్ అలా తీసుకుంటే, అంటే 100 చీర కన్నా ఎక్కువ తీసుకుంటే ప్రైస్ అనేది లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది. షిప్పింగ్ అనేది అడిషనల్గానే ఉంటుందండి. దీంట్లో మీరు ఎన్ని చీరలు తీసుకున్నా సరే షిప్పింగ్ అదనమే. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.